Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఏంటబ్బా ఈమె డోర్ దగ్గర నిలబడింది ఏంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, అమెరికాలో అయితే ప్రతి ఒక్కరు కూడా స్మార్ట్ లాక్స్ అనేది యూస్ చేస్తున్నారు కదా. సో మేము కూడా స్మార్ట్ లాక్స్ అనేది యూస్ చేస్తున్నాము. దీని బెనిఫిట్ ఏంటి అని అంటే, స్మార్ట్ లాక్స్ పెట్టడం వల్ల ఏంటి అంటే, మన ఫోన్లో ఒక యాప్ ఉంటుంది. అంటే మనం ఏ లాక్ అయితే పర్చేస్ చేస్తామో ఆ లాక్ది యాప్ ఉంటుంది. సో యాప్ మన ఫోన్లో అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మేమైతే ఇదంతా ఫిట్టింగ్ చేశాను. ఈ ఫిట్టింగ్ మొత్తం మేమేం చూపించట్లేదు, వీడియో చేయట్లేదు. జస్ట్ మేము చేసిన మిస్టేక్ ఏది అనేది మీకు షేర్ చేస్తున్నాను, మీరు కూడా ఆ మిస్టేక్ చేయకుండా ఉంటారని. సో ఇప్పుడు మేమైతే ఏదైతే ఫిక్స్ చేసామో ఈ స్మార్ట్ లాక్, ఇది ఓన్లీ బ్లూటూత్ మీద వర్క్ ఆపరేట్ అవుతుంది అనమాట. సో బ్లూటూత్ అంటే సరౌండింగ్ మన ఏరియా, మన ఇంటి చుట్టూ అంటే ఒక 100 మీటర్స్ వరకు అయితేనే వర్క్ అవుతుంది కదా. సో మా లాక్ అనేది బ్లూటూత్ మీదనే వర్క్ అవుతుంది. అంటే ఓపెన్, అన్లాక్, లాక్ చేయడం అనేది బ్లూటూత్ మీదే ఆపరేట్ అవుతుంది. సో మేము బ్లూటూత్ కాకుండా వైఫై మీద ఆపరేట్ అయ్యేలాగా, వైఫై మీద ఆపరేట్ అవుతే ఎలా అంటే మనము ఓన్లీ మన సరౌండింగ్ ఏరియాలోనే కాకుండా మనం వేరే కంట్రీకి వెళ్ళినా, లేకుంటే వేరే ప్లేస్కి వెళ్ళినా, మనం ఇండియా వెళ్ళినా, మన దేశానికి వచ్చినా కూడా అక్కడుండి కూడా మనం ఈ లాక్ను ఆపరేట్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో మేము ఇప్పుడు దీన్ని వైఫై కనెక్టింగ్ లాగా చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడైతే మేము మా ప్యాటియో డోర్కి అయితే ఆల్రెడీ ఇది స్మార్ట్ లాక్ అనమాట. మేము వైఫైతో కనెక్ట్ అయ్యి చేసాము. మా మెయిన్ డోర్కి ఏమైంది అంటే బ్లూటూత్ తోటి ఉందన్నమాట. సో మేము దాన్ని చేంజ్ చేయాలి అని ఈ వీడియో చేస్తున్నాను. సో ఎట్లా చేంజ్ చేస్తాము అనేది ఇప్పుడు మనం చూద్దాం. Okay, let's go. So Bluetooth మీద ఇలా చేసాం కదా, వైఫైకి అయితేనేమో ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ మెన్షన్ చేస్తారు వైఫై స్మార్ట్ మాడ్యూల్ అని. సో ఇలా ఉన్నది మేము తీసుకోవాలన్నమాట యాక్చువల్గా. బట్ మేమేంటి ఏదో ఒకటి అన్నట్టు అలా తీసుకున్నాము. కానీ ఇప్పుడు ఇది మేము చూసాము, దీని బెనిఫిట్స్ ఏంటి అనేది తెలుసుకున్నాక ఇంకా మేము నెక్స్ట్ దీనికి వెళ్ళాము. అందుకోసమని ఈ లాక్ని మొత్తం మనం రిమూవ్ చేసి మళ్ళీ ఇది ఫిక్స్ చేయడం అలాంటిది ఏమి ఉండదు. ఒక స్మాల్ది ఒక ఏంటి మాడ్యూల్ ఉంటుందన్నమాట, చిన్నది. సో ఒక స్మాల్ మాడ్యూల్ ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట ఈ స్మాల్ మాడ్యూల్. ఈ మాడ్యూల్ని మనం ఈ లాక్లోకి ఇన్సర్ట్ చేసినామంటే చాలు, అయిపోతుంది. వైఫై లాగా కనెక్ట్ చేయొచ్చు. సో మన ఫోన్లో ఉన్న యాప్ ద్వారా నుంచి మనం ఎక్కడున్నా, ప్రపంచంలో ఎక్కడున్నా మన లాక్ని అయితే ఓపెన్ అంటే ఆపరేషన్ కాదు, ఆపరేట్ చేసుకోవచ్చు. అంటే ఓపెన్ చేయడం, క్లోజ్ చేయడం అనేది చేసుకోవచ్చు అనమాట. సో అది ఎక్కడ ఫిక్స్ చేస్తాము అంటే ఇది ఆల్రెడీ స్మార్ట్ మాడ్యూలే అనమాట. మేము ఫిక్స్ చేసాము, స్మార్ట్ లాకే. ఇందులో అయితే మేము ఆల్రెడీ ఈ మాడ్యూల్ని ఫిక్స్ చేసాము. నేను చూపిస్తాను రండి.
ఇలా ఈ లాక్ ఉంది కదా, ఈ లాక్ యొక్క షో మీరు ముక్కని చూపి ఎక్కడ ఫిక్స్ చేయాలి?
Here.
Open it.
How?
Oh, you are not coming. So ఇలా ఉంటుందన్నమాట.
Here.
సో ఇది ఆ స్మార్ట్ మాడ్యూల్, ఇందులో ఫిక్స్ చేయాలి. ఇక్కడ మేము ఆల్రెడీ ఫిక్స్ చేసాము. ఇది నాకు తెలీదు, ముకుంది నాకు ఎక్స్ప్లెయిన్ చేశాడు తెలుసా అసలు.
Yeah.
నేనైతే షాక్ అయిపోయినా. సో ఇలా ఫిక్స్ చేయాలి.
I'm shocked. I'm shocked.
so ఇప్పుడు దీన్నే మనము అక్కడ మన మెయిన్ డోర్ దగ్గర ఫిక్స్ చేద్దాం. Wait wait, open. Yeah, చూసారా, ఇక్కడైతే మాడ్యూల్ లేదు, ఎంటీగా ఉంది. సో ఇప్పుడు మనం ఏదైతే తీసుకొచ్చామో ఈ స్మార్ట్ మాడ్యూల్, దీన్ని దాని లోపలికైతే ఇన్సర్ట్ చేద్దాం. అప్పుడు వైఫై తోటి కనెక్ట్ అవుతుంది. ఓపెన్ చేస్తున్నా.
Let's go open it and put it and let's go there.
చూడండి ఎంత చిన్నగా ఉంది అసలు.
Yeah. But that's okay.
That's okay.
Yeah. And there's a key.
So దీంట్లో 2 పార్ట్స్ వచ్చాయండి. ఇలా ఒకటి వైట్ ఇది వచ్చింది, చిప్ప ఏంటిదో మరి sensor.
Sensor,
Okay, ఇది ఒక సెన్సార్ అంట. సో ఇది ఒకటి మాడ్యూల్ వచ్చింది. ఈ మాడ్యూల్ని ఇందులో ఇక్కడ చూసారా ఒకటి, దీన్ని ఏమంటారు, చిప్ప
the connectivity yeah, like
కనెక్టివిటీయా? ఇలా ఒక కనెక్టివిటీ వచ్చింది ఇక్కడ. ఈ కనెక్టివిటీని ఇక్కడ కూడా ఒక కనెక్టివిటీ ఉంది చూసారా, మీకు కనిపిస్తుందా లోపల ఇక్కడ. సో ఈ కనెక్టివిటీలో ఎగ్జాక్ట్గా ఫిక్స్ అయ్యేలాగా పెట్టాలి.
Yes. The worked.
yes, Yeah, ఇది పెట్టేసాము. దీంట్లో పెట్టేసినాక క్యాప్ ఏది అమ్ముకుంది, క్యాప్ జీ క్యాప్ పెట్టేసి
Put the cat.
ఇక్కడ మరి ఇది సీలలు కొట్టి చాలా అవసరం లేదా?
అవసరం లేదు, మేబీ దీంతో ట్రై చేద్దాము, రాకుంటే అది తీసి మళ్ళీ పెట్టాలి.
ఓకే, మేము ఇక్కడ ఆల్రెడీ ఒక ఇదైతే పెట్టాము. ఇది వర్క్ అవుతే ఓకే, లేదంటే అప్పుడు చేంజ్ చేస్తాము.
అది తెలిసి దాని వర్క్ అవుతుంది. ఇది బ్లూటూత్కు ఆల్రెడీ వర్క్ అవుతుంది కదా, బ్లూటూత్ ఈ సెన్సార్ తోటే బ్లూటూత్ వర్క్ అవుతుంది. ఇప్పుడు ఇది పెట్టి దాన్ని అప్గ్రేడ్ చేస్తే బ్లూటూత్ వైఫై యాక్టివేట్ అయిపోతుంది.
ఓకే ఓకే, ఇంకొకటి అది ఎట్లా వర్కౌట్ అవుతుంది ఫోన్లో అనేది నేను చెప్పలేదు కదా.
Let's go open.
I mean యాప్లో ఎట్లా వర్కౌట్ అవుతుంది అనేది ఇప్పుడు డోర్ ఓపెన్ చేసి క్లోజ్ చేసినప్పుడు మీకు యాప్లో చూపిస్తాను, తెలుస్తుంది, మీకు అర్థమవుతుంది ఎట్లా ఆపరేట్ చేయొచ్చు అనేది. ఇప్పుడు మన యాప్ ఓపెన్ చేస్తున్నాం. సో ఆల్రెడీ లాక్ అయితే వేసింది.
ఫ్రంట్ డోర్ ఉంది కదా ఇప్పుడు patio.
Patio.
So it's already discovery locked. Red symbol ఉందంటే లాక్డ్.
ఓకే, చూసారా మీరు key
Now it is unlocked.
Unlock,
మనకు మెసేజ్ వస్తుంది అన్నమాట, లాక్ అయింది, అన్లాక్ అయింది, notification.
closed.
Close, locked, unlocked, that's it.
Okay, so ఇలా మనం ఎక్కడున్నా సరే, ఇండియాలో ఉన్నా, ఎక్కడున్నా, ఏ కంట్రీలో ఉన్నా మన లాక్స్ అనేవి ఎవరైనా టచ్ చేసినా మనకి అలాట్మెంట్ అనేది వస్తుంది అనమాట. సో అట్లా స్మార్ట్ లాక్స్ అయితే వర్క్ అవుతాయి. సో ఈ లాక్ అయితే ఫిక్స్ చేసేసామన్నమాట. శేఖర్ అయితే ఇప్పుడు ఇక్కడ లేడు, తను మా ఇంటికి చాలా దూరంలో ఉన్నాడనమాట. సో లాక్ అనేది వర్క్ అవుతుందో లేదో టెస్ట్ చేయడానికి సో తను బయట ఉండి లాక్ ఆపరేషన్ చేస్తాడనమాట. ఓపెన్ అండ్ క్లోజ్ చేస్తాడు. అది చూద్దాం, ఓకేనా, అవుతుందా లేదా అనేది. సో ఇట్లా లాక్ అయ్యింది, ఆన్ అయింది, ఓపెన్ అయింది, క్లోజ్ అయిపోయింది. If you like this video, please do subscribe Jyo Captures. See you in the next video. Bye bye. Take care.